బేరార్.
అన్నా చెప్పన్నా.
ఇంకో క్వార్టరు.
ఈరోజు మీ క్వార్టర్ క్వార్టర్ అయిపోయిందన్నా.
రే, మూతలు లెక్కేసుకొని తాగడానికి ఇదేమైనా టానిక్ అనుకున్నావరా? వెళ్ళి తీసుకురా.
అది కాదన్నా, రోజు మీరు తాగేది క్వార్టర్ కదా, ఈరోజు మీరు ఎక్కువ తాగుతున్నారు, ఏమైనా విశేషం ఉందన్నా?
ఈరోజు నా పెళ్లి రోజురా, పైగా నా శోభనం.
కంగ్రాచులేషన్స్ అన్న. శోభనం రోజు ఇంట్లో మజా చేయకండి, ఇక్కడ వచ్చి మంతు అవుతున్నావు ఏటన్నా?
మగాడు మందు తాగడానికి రెండే కారణాలు,
ఏటన్నావి?
ఒకటి సంతోషం, రెండు బాధ. కానీ ఈ రెండు కారణాలకి మ్యాక్సిమం కారణం మాత్రం ఆడదేరా.
వా, ఏం చెప్పావు బ్రో,
చూసావా ఎలా కనెక్ట్ అయ్యారో? దేవుడు అసలు మగాడిని సృష్టించి ఊరుకోకుండా ఆడదాన్ని ఎందుకు సృష్టించాడో తెలుసారా?
ఎందుకన్నా?
చెబుతా విను. భూమి మీద మగాడు ఒక్కడే ఉంటే గాడైపోతాడని ఆ దేవుడు ఆడదాన్ని కూడా సృష్టించి మగాడిని మామూలు మనిషిలా ఉండేటట్లు చేశాడురా.
ఏం చెప్పావు బ్రో.
అదిగో చూడు.
అవునన్నా, మళ్ళీ కనెక్ట్ అయ్యాడు.
మరేమనుకుంటున్నావు? ఈ రాజాగాడి మాట మందు మూత.
అది ఓకే అన్నా, ఆ రోజు ఏం జరిగిందో చెప్పన్నా.
చెబుతా, ఒక క్వార్టర్ తీసుకురా.
ముందు నువ్వు చెప్పన్నా, నేను తేవాల వద్దు నేను ఆలోచిస్తాను.
ఒరే, నేను నీ కస్టమర్రా, నేను అడిగింది నువ్వు తేవాలా.
అన్నా నువ్వు మామూలు కస్టమర్ గట్ట కాదన్నా, నువ్వు మా సెలబ్రిటీ కస్టమర్వి, నీ ఆరోగ్యం మా ఆదాయం కదా.
అంతేలే, అర్థమైంది. ఒకేసారి రోజు తాగిపోతే రోజు మీ డబ్బులు మిస్ అయిపోతాయి కదా.
అన్నా ఏం మాట్లాడుతున్నావు అన్నా? బంగారం గుడ్డు పెట్టే భోజనం ఒకేసారి కోచి చంపుకుంటారేటన్నా?
బాబా బాబా, ఏం చెప్పావు బ్రో.
అన్నా నాకు కూడా కనెక్ట్ అయిపోతున్నా అన్నా. అన్నా చూసిన చాలు అన్న, తర్వాత ఏం జరిగింది చెప్పన్నా.
తప్పదా?
సమస్యే లేదు.
సరే చెప్తా విను. మహాభారతంలో రాజ్యం వదిలి ఒక ఐదుగురు మగాళ్ళు అడవికి వెళ్ళడానికి కారణం ఏంటో తెలుసారా?
తెలీదన్నా.
ఒక ఆడదాని నవ్వు.
ఓహో,
రావణ రామ యుద్ధం జరగడానికి కారణం ఏంటో తెలుసారా?
No idea.
ఒక ఆడదాని కోరిక.
ఓహో,
సుస్వాతం సినిమాలో తన తండ్రి చనిపోయిన పవన్ కళ్యాణ్ ఆఖరి చూపు చూడకపోవడానికి కారణం ఏంటో తెలుసారా? ఒక ఆడదాని నిర్లక్ష్యం. అంతెందుకు, కట్టప్ప బాహుబలిని వెన్నుపోటు పోవడానికి కారణం ఏంటో తెలుసారా?
రానా రానా రానా.
కాదురా పిచ్చోడా, ఇండైరెక్ట్గా ఒక ఆడదాని అహంకారం.
వా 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 వా, ఒక చాగంటి, ఒక గరికపాటి, ఏ ఘనపాటి మీ ముందు సరిపోరు బ్రో. ఇంత అక్కడి నుంచి వింటున్నా, అసలు ఏమన్నా చెప్తున్నావు బ్రో?
ఏం చెప్పాడు? తాగేది వాగాడు.
రాయ్, వినబడింది.
మీకు వినబడిందా అన్నా?
కోట లోపలికి వెళ్ళిందంటే క్లారిటీగా వినబడద్దురా. ఇంకో కోటర్ తీసుకురా బ్రోక్ కూడా.
అన్నా ఆయనతో మనకెందుకన్నా?
రే తప్పురా, మందుకి మందే సాయం. బ్రో ఏం తాగుతారు?
నాకు తాగుడు అలవాట్లేదు బ్రో.
మరి ఇక్కడికి ఎందుకు వచ్చావు?
తాగుదామని,
అలవాట్లేదన్నాగా.
అలవాటు చేసుకుందామని.
ఏమైంది బ్రో, లవ్ ఫెయిల్యూరా?
అదే తెలియట్లేదు బ్రో.
అర్థమైంది. రే మన బ్రాండే, 2 క్వార్టర్లు తీసుకురా.
అన్నా.